హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మేము మద్దిలేటి స్వామిని విజిట్ చేశాము. ఇది కర్నూలు నుండి 66 కిలోమీటర్స్ ఉంది. అలాగే నంద్యాల నుంచి కూడా 66 కిలోమీటర్స్ ఉంది. ఇది టెంపుల్ ఆర్చ్ అండి, ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇంతకుముందు టెంపుల్కి వెళ్ళడానికి చాలా దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు హైవే డైరెక్ట్గా రంగాపురం వరకు వేయడం వల్ల చాలా తక్కువ సమయంలోనే వెళ్ళొచ్చు. ఇంతకుముందు 2 అవర్స్ పైగా పడేది, కానీ ఇప్పుడు కార్లో వెళ్తే 1 అవర్ 20 మినిట్స్లో చేరుకోవచ్చు. ఇప్పుడు కనపడేది స్టెప్స్లో వెళ్ళాలంటే అలా వెళ్ళాలండి. డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా రౌండ్ అబౌట్ తీసుకొని వెళ్తే డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళవచ్చు. టెంపుల్ అయితే మొత్తం కొండల్లోనే కొలువుందండి. చుట్టూ ఆహ్లాదకరంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ గేట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్తే మనకు టెంపుల్ విజిబుల్ అవుతుంది. ఇక్కడ అమ్మవారు స్వామివారు సపరేట్ సపరేట్గా కొలువున్నారు. ఫస్ట్ స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. టెంపుల్ మొత్తం చాలా మాడిఫై చేశారండి. ఇప్పుడు చాలా బాగా ఉంది టెంపుల్, చాలా బాగా కట్టారు. ఇక్కడ ప్రతి శనివారం చాలా క్రౌడ్ ఉంటుంది. చాలా మంది భక్తులు శనివారం ఎక్కువగా వస్తారు. వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది కొలనుకి వెళ్ళే మార్గము. దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వెళ్తుంటారు.